డాక్టర్ బి.ఆర్. అంబేడ్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు ఒంగోలు నగరంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. హెచ్సిఎం కాలేజ్ ఎదురుగా ఉన్న అంబేద్కర్ విగ్రహానికి కలెక్టర్ తమీం అన్సారియా, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, సంతనూతలపాడు శాసనసభ్యులు B N Vijay Kumar, mayor Gangada Sujatha, D R O Chinna Obulesu, దళిత సంఘాల నాయకులు, జిల్లా అధికారులు విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ర్యాలీని అంబేద్కర్ భవన్ వరకు నిర్వహించారు.
సాంఘిక సంక్షేమ శాఖ మనం ఎస్ఎన్ పాఠ శాసన సభ్యులు వాసినులైనటువంటి మీకందరికీ జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ యొక్క ప్రగతున్నారు. మరి కేటాయించగా సాంఘిక సంక్షేమ శాఖ
అంబేద్కర్ పై రాసిన గీతాన్ని పలువురు ప్రజాప్రతినిధులు ఆవిష్కరించి ఆలకించారు. కలెక్టర్ తమీం అన్సారియా అధ్యక్షతన సభ ప్రారంభమైంది. దళిత హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుడు నీలం నాగేంద్రరావు, దళిత సంఘాల ఐక్యవేదిక జాతీయ అధ్యక్షుడు చప్పిడి వెంగళరావు, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు బిల్లా చెన్నయ్య, బిల్లా వసంతరావు, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు Brahmaiah Madiga, social welfare D D Lakshmanayak, commissioner Koduru Venkateswararao, అధికారులు, దళిత సంఘాల నాయకులు నివాళులర్పించారు.
క్రమశిక్షణ డిసిప్లిన్ అంటే అంబేద్కర్ గారు కాబట్టి మీరందరూ కూడా డయాస్ ముందు ఎవరు నుంచోవద్దు, దయచేసి అందరూ వెనక్కి వెళ్ళిపోవాలి అని కోరుతా.
సాంఘిక సంక్షేమ శాఖ మనం ఎస్ఎన్ పాఠ శాసన సభ్యులు వాసినులైనటువంటి మీకందరికీ జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ యొక్క ప్రగతున్నారు. మరి కేటాయించగా.